ఫ్రీ బస్సుల్లో మహిళలైతే విచ్చలవిడిగా ప్రయాణాలు చేసేస్తున్నారు. రోజు రోజుకి సంఖ్య పెరిగిపోయింది. ఆర్టీసీ అధికారుల అంచనా కూడా కరెక్ట్ అయిపోయింది. దాదాపుగా ఆర్టీసీ అధికారులు చెబుతున్న లెక్క ముందు ఆగస్టు పదిహేను కదా ఇది ప్రారంభించారు. వాళ్ళు అప్పుడు వేసుకున్న అంచనాలు డైలీ ఎంతమంది ప్రయాణం చేస్తారనేది మొదట ఇరవై నాలుగు గంటలు పదకొండు లక్షల మంది ప్రయాణం చేశారు. అది పదిహేనుకి వెళ్ళింది, పద్దెనిమిదికి వెళ్ళింది, వరుసగా దాదాపుగా ఇప్పుడు తొమ్మిది రోజులు పది రోజులు అవుతుంది అది స్టార్ట్ అయ్యి. కరెక్ట్గా పది రోజులు అనుకుంటా నేను ఈ రోజు ఈ వీడియో చేసేసరికి ఇరవై ఐదో తారీఖు ఇది, పదిహేనో తారీఖుని ప్రారంభించారు. అయితే ఈ లోపల ఎన్ని చోట్ల ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎంతమంది గొడవలు పడుతున్నారు, జుట్టు జుట్లు పట్లు కొట్టేసుకుంటున్నారు సీట్ల కోసం, టికెట్ల కోసం, బస్సులు ఖాళీలు ఉండట్లేదు, రద్దీలు ఆ గ్రామీణ ప్రాంతాల్లో అయితే మరీ దారుణంగా ఉంది. ఇన్ని రోజులు వీళ్ళందరూ ప్రయాణాలు మానుకుని కూర్చున్నారా, ఆగస్టు పదిహేను కోసం వేచి చూసారా అన్నట్టుగా ఉంది. ఇవన్నీ ఇంతకుముందు కర్ణాటకలోను తెలంగాణలో చూసాం. ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఉండదు అనుకున్నా, కానీ అంతకు మించి మనం తక్కువ తినలేదు అన్నట్టుగా ఉంది వీళ్ళ పరిస్థితి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఓకే అది మహిళల ఇష్టం, రద్దీగా ఉంటుందని తెలిసి కూడా ప్రయాణాలు చేస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారు. ఓకే, ఎన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినా, బస్సులు పెంచినా, ఏం చేసినా ఈ రద్దీని అయితే ఎప్పట్లో నియంత్రించలేం. ఒక ఇంకా మూడు నాలుగు నెలలు అయితే ఇలాగే ఉంటుంది అనేది కూడా అధికారులు ఒక అంచనా వేసేసుకుంటారు. ప్రస్తుతం ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకునే సంఖ్య మహిళల్లో తొలి రెండు రోజుల్లో మూడు లక్షల నుంచి ఇప్పుడు భారీగా పెరిగిందట వీళ్ళ సంఖ్య. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే పురుషులకి అంటే మగవాళ్ళకి ప్రయాణం చేయకుండా లేకుండా పోయింది. అసలు ఫ్రీ బస్సుల్లో మగవాళ్ళకి చోటే లేదు అక్కడ ఇంకా. ఎందుకంటే మొత్తం అన్ని సీట్లలోనూ వీళ్ళే కూర్చుంటున్నారు. ఇక మగవాళ్ళు చేస్తే నుంచుని ప్రయాణం చేయాలి, లేదు అంటే వేరే ఆల్టర్నేటివ్ ట్రాన్స్పోర్టేషన్ చూసుకోవాలి, అంతే. అంతే తప్ప బస్సులో ప్రయాణం చేయాలి అంటే లోకల్గా ఇది సాధ్యం కాదు. లేదంటే మహిళలకి ఫ్రీ బస్సు లేని ప్రయాణాలు ఉన్నాయి కదా, కొన్ని ఉచిత బస్సు లేని సౌకర్యం లేని బస్ సర్వీసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఐదు సర్వీసులకి ఇచ్చారు కదా, ఆ మిగిలిన సర్వీసుల్లో ప్రయాణం చేసుకోవాలి. అవి ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు ఎక్కువగా లోకల్గా వెళ్ళే వాళ్ళకి పల్లె వెలుగులు ఇవే ఎక్కువగా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న స్టేజెస్కి రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లకి, ఐదు కిలోమీటర్లకి, ఓ పది కిలోమీటర్లు, లేదంటే జిల్లా వ్యాప్తంగా ప్రయాణం చేయాలి. వాళ్ళు ఎక్స్ప్రెస్ల కోసం, సూపర్ లగ్జరీల కోసం వెయిట్ చేస్తే అవి రోజు ఉంటాయా? అవి ఎప్పుడో పొద్దున్న సాయంత్రం తిరుగుతూ ఉంటాయి. వాటి కోసం వెయిట్ చేస్తే ఇంకా వీళ్ళ ఇందులో మగవాళ్ళల్లో కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు, పక్క ఊర్లు వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? అంటే బస్సులు ఇంకా ఫ్రీ బస్సులు అంటే మహిళల కోసం అన్నట్టుగా ఉంది. ఇప్పుడు మామూలుగా ప్రయాణాల్లో ఏ బస్సులోనైనా మహిళల కోసం ప్రత్యేకంగా సీట్లు కేటాయిస్తారు, అందులో మహిళలు కూర్చుంటారు, అందులో పురుషులు ఎవరు కూర్చోరు. కానీ ఇప్పుడు అలా కాదు, అన్ని అన్ని సీట్లలోనూ మహిళలే కూర్చుంటే ఇంకా పురుషులు ఎక్కడ కూర్చోవాలి? కనీసం నిలబడడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి. దాంతో ఇంకా పురుషులు ఎప్పట్లో ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయలేరా అనేదే ఇక్కడ ప్రశ్న. మొత్తానికి ఫ్రీ బస్సుల్లో పురుషులకు చోటు లేకుండా పోయింది. వాళ్ళంతా ఇప్పుడు లబో దీబో అంటున్నారు, కానీ వాళ్ళ గోడు పట్టించుకునేది ఎవడు?